రెడ్డి అన్నగారికి, ప్రవీణ్ కుమార్ గౌడ్ గారికి, ఇక్కడ వచ్చిన అందరూ కూడా పేరు పేరు అందరికి నమస్కారం. అందరు ఇందాక అనేకమైన అంటే టాప్ టు బాటమ్, జీరో నుంచి పైదాకా అందరితో, అంటే ఇక్కడనే కాదు, రాష్ట్రంలో కూడా చాలా మంది ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కలిసినట్టు అందరూ బయటకు వచ్చారు. అంటే అందరికీ నాకు ఒక క్యారెక్టర్, నా క్యారెక్టర్ మీ చదువు, నేను క్యారెక్టర్ అందరూ కలిసి కొన్నాం కాబట్టి ఏదేమైనా చాలా సంతోషంగా మీరు మేమంతా కలిసి ఉండాలి. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే తప్పకుండా నేను లీగల్గా ఉన్న వాటికి నేను సహాయం చేస్తాను. అయినా కానీ
Legal advisor.
అయినా కానీ మీ అందరూ నాకు ఆప్తులు, బంధుమిత్రులు అందరూ ఉన్నారు కాబట్టి ఏమందో ఒకటి కేసులో కూడా మంచిగా ఉంచొచ్చు. కానీ ఏదైనా లీగల్ వాటికి అయితే తప్పకుండా మేము ముందుంటాం. ఇదే కాదు, ఇంకేదైనా ఉంటే సాయం ఉంటే నా వల్ల ఏమంటే మీకు అందరూ చేస్తాను. ఈ ప్రారంభోత్సవానికి పిలిచిన అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు.
కొద్దిగా వీడియో కరెక్ట్, వాయిస్ కరెక్ట్. నాది కాదు.
ఫలితంగా ఆనాటి బీఆర్ఎస్ గవర్నమెంట్ దిగివచ్చి ఎల్ఆర్ఎస్ లేకున్నా కూడా రిజిస్ట్రేషన్లు ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత ఇంకా మనం ధరణి సమస్యలు బయటపెట్టినాం. రాష్ట్రంలో ఏ పార్టీకి సాధ్యపడలేదు, ఏ సంస్థకు సాధ్యపడలేదు. కేవలం తెలంగాణ రియాల్టర్స్ అసోసియేషన్ మాత్రమే ధరణి సమస్యలు బయటపెట్టింది. ధరణి సమస్యలే కాదు, రైతు బంధు సమస్యలు బయటపెట్టినాం. అనేక భూ సమస్యలన్నీ ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి ఆ రోజు ధరణిలో ఉన్నటువంటి సమస్యల్ని మాకు తెలియజేయండి అని చెప్పి ఆనాటి సిఎస్, మాజీ సిఎస్ సోమేష్ కుమార్ గారు కోరితే మన అసోసియేషన్ తరఫున నేనే స్వయంగా ప్రభుత్వానికి రాసిచ్చాను. ఆ రాసిచ్చిన తర్వాతనే ఆ గవర్నమెంట్ అప్పుడు మాడ్యూల్స్ తీసుకొచ్చి కొన్ని సమస్యల్ని పరిష్కరించడానికి ప్రయత్నం చేసింది. 90% సమస్యలు ఆ గవర్నమెంట్లోనే కంప్లీట్ అయినాయి, పూర్తి చేయబడినాయి. కానీ ఇంకా కొన్ని సమస్యలు అట్లాగే ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్స్కి ముందు మన అసోసియేషన్ని రైతుల డిక్లరేషన్, వరంగల్ రైతు డిక్లరేషన్ ఐడియా ఉంటుంది మీ అందరికీ. ఆ రైతు డిక్లరేషన్ కావాల్సినటువంటి సబ్జెక్ట్ అంతా మనల్ని అడిగితే మనమే ఇచ్చాం కాంగ్రెస్ ప్రభుత్వానికి. మనం ఇచ్చిందే వరంగల్ రైతు డిక్లరేషన్గా వాళ్ళు ప్రకటించుకున్నారు. సరే, ఇదంతా సంతోషం. ఏదేమైనా రియల్ ఎస్టేట్ వ్యాపారుల సమస్యల పరిష్కారం కోసం నిత్యం మన సంస్థ పనిచేస్తుంది. రియల్ ఎస్టేట్ సమస్యలే కాదు, కస్టమర్ల సమస్యలు కూడా. కొన్ని కార్పొరేట్ రియల్ ఎస్టేట్ సంస్థలు ఏం చేస్తున్నాయంటే ప్రీ లాంచ్ ఆఫర్స్ అని చెప్పి ప్రజల్ని మోసం చేసి తట్టాబుట్ట సదురుకొని డబ్బులు ఎత్తుకొని పారిపోతున్నాయి. వాటి మీద కూడా మనం ఎగ్నెస్ట్గా మాట్లాడుతుంటాం. మన కస్టమర్ అనే వాళ్ళు సేఫ్టీగా ఉన్నప్పుడు మాత్రమే మనం సేఫ్టీగా ఉంటాం. మనం నీతిగా, నిజాయితీగా.